నమస్తే రమణబాబు గారు. నమస్తే
సార్. సార్ సార్ ఏమిటి ఇరాన్ మంత్రి పేల్చినటువంటి బాంబు చాలా చోట్ల, అంటే చాలా కంట్రీస్లో ఆల్రెడీ మేము ఆయుధ కర్మాగారాలు ఏర్పాటు చేశామని చెప్పేసి అంటున్నాడు. అండ్ అతి త్వరలోనే వాటిని అఫీషియల్గా ఓపెన్ చేస్తా ఉంటున్నాడు. అంటే ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని?
యుద్ధ సమయంలో చాలా అబద్ధాలు, అసత్యాలు, అర్ధసత్యాలు ప్రచారం అవుతాయి. అంటే ఇజ్రాయెల్ అట్లాగే ఇరాన్ యుద్ధంలో పన్నెండు రోజులు జరిగితే అనేక రకాలుగా అబద్ధాలు ప్రచారం చేశారు. ఒక రకంగా ఈ అబద్ధాలన్నిటికీ గోబెల్స్ ప్రచారం లాగా పోస్ట్ ట్రూత్ భావనను ఆ బాగా ప్రస్ఫుటిస్తూ ట్రంప్ అనేక అబద్ధాలు చెప్పిండు. మొత్తం అయిపోయింది, ఇరాన్ పని అయిపోయింది అని అన్నాడు. కాకపోతే కాల్పుల విరమణ నేనే ఒప్పించాను, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చాను, ఇజ్రాయెల్ మీద యుద్ధంతో ఇజ్రాయెల్ కంటే ఎక్కువ ఇరాన్ ఒప్పించాను అనే మాట మాట్లాడారు. కానీ అవన్నీ డొల్లతనమని అర్థమైంది. అజీజ్ ప్రకటన, ఇరాన్ అధ్యక్షుడు, ఇరాన్ రక్షణ మంత్రి అజీజ్ ప్రకటనతో మనకు అర్థమైంది ఏంటంటే పెద్ద ఎత్తున ఇతర దేశాల ఆయుధాలు మేము తయారు చేస్తున్నాం అన్నాం. ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ అలాంటి దేశం అని చెప్పలే. కానీ ఒక రకంగా చెప్పాలని సంచలన ప్రకటన అంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే యూరోపియన్ దేశాల్లో చేయడానికి ఇది వీలు లేదు. తనకి ఏం చేసినా ఏం చేయాలి, ఇస్లామిక్ కంట్రీస్ లో పూర్తిగా దాని మూలాలు ఉన్నాయి కనుక చాలా పెద్ద ఎత్తున ఇస్లామిక్ కంట్రీస్ లో ఎక్కడైనా ఈ మన ఆయుధ ఫ్యాక్టరీలు తయారు చే ఉండొచ్చని మనం అనుకోవచ్చు. అందుకనే అర్ధసత్యాలు అసత్యాలు ప్రచారం చేసిన ట్రంప్ ట్రంప్ను విభేదించిన రక్షణ శాఖ మంత్రి నుంచి మొదలు చాలా వరకు కొందరి అధికారులను బయటకు పంపించారు ట్రంప్, అమెరికా అధికారులను. ఇది చూస్తున్నాం మనం. కనుక ఎప్పుడైనా సరే ఏ యుద్ధమైనా రమణబాబు గారు, ఏ యుద్ధమైనా సరే అసత్యాలు అర్ధసత్యాలు మేము నష్టపోలేదు, ఎదుటివాడు నష్టపోయినా ఎక్కువ ప్రచారం చేసే వీలు ఉంటది. అది యుద్ధంలో జరిగే వాస్తవాలకు క్షేత్రస్థాయి వాస్తవాలకు బయట ప్రపంచానికి తెలిసిందని తేడా ఉంటుంది. వాళ్ళు కాదు, మొదటి ప్రపంచ యుద్ధం చూడండి, రెండో ప్రపంచ యుద్ధం చూడండి, ఇప్పుడు జరుగుతున్న భౌతిక యుద్ధాలు రష్యా ఉక్రెయిన్ కావచ్చు, లేకపోతే నిన్నటిదాకా మొన్నదాకా జరిగిన ఉక్రెయిన్ మన ఇజ్రాయెల్ను ఇరాన్ యుద్ధం కావచ్చు. కనుక అంటే పాకిస్తాన్ ఇండియా మధ్య కూడా కాబూల్ జరిగినప్పుడు operation sindoor కూడా కావచ్చు. ఇరుపక్కల కొంత జరుగుతుంది కాదనలే మనం. కానీ ఇది పెద్ద ఎత్తున సంచలనం ఏమిటంటే ఇరాను అణుబాంబు తయారు చేస్తుంది అంటే ఆధారాలు లేవన్నారు. గతంలో కూడా ఇరాక్ తిరగబడ్డప్పుడు కూడా సద్దాం హుస్సేన్ విషయంలో కూడా చూస్తాం మనకు, చూసినప్పుడు కూడా ఆ ఇరా ఇరాక్ కూడా యుద్ధ మన మన అణుబాంబు తయారు చేస్తుంది అనే నెపంతో జల్లెడ పట్టింది అమెరికా. కానీ ఎక్కడ ఏం సాధించలే, ఏం దొరకలే కదా. మొన్న కూడా ఇరాన్ మీద దాడి చేసినప్పుడు చాలా పెద్ద ఎత్తున ఆధునికమైన బాంబింగ్ యుద్ధ యుద్ధ విమానాలు అమెరికా స్వయంగా వాడింది. ఇజ్రాయెల్ కాదని అమెరికా కూడా బాంబింగ్ చేసింది. చాలా లోతులోకి నూట యాభై రెండు వందల మీటర్ల లోతులోకి వెళ్ళే భూగా మన ఏమంటుంది బంకర్స్ ఛేదించే వాటిని కూడా ప్రయోగించింది. అయినా కొండ మీద ఎలుకను కూడా పట్టలేకపోయింది. కనుక ఇవాళ అజయ్ ప్రకటన ఏదైతుందో అమెరికా గుండెల్లో బాంబు వేసినట్టు లెక్క. కొన్నిసారి కొన్నిసార్లు రమణ గారు ఆ మాటల తూటాలు కూడా పేలుతుంటాయి కదా. ఇప్పటిదాకా వీళ్ళు యుద్ధాలు యుద్ధాలలో ఇటుపక్క అటుపక్క అందుకు ఐరన్ ఐరన్ డోమ్ కట్టుకున్న ఇజ్రాయెల్ ను కూడా ఛేదించింది. ఐరన్ డోమ్ ఒక రకంగా చెప్పాలంటే క్షిపణులకు నియంత్రిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అది ఊహాజనితంగానే ఐరన్ డోమ్ అనేది అక్కడ రాగానే క్షిపణులు ఆగిపోవాలి, కానీ అది దాటి ఇజ్రాయెల్లోని చాలా భవంతులు నాశనం చేసింది, ముఖ్యంగా సముద్ర తీర భవంతులు నాశనం చేసింది. దాని ప్రకారం చూస్తే ఏంటంటే ఇరాన్ ను తక్కువ అంచనా వేయడానికి వీలు లేదని చెప్పి గతంలో సద్దాం హుస్సేన్ విషయంలో ఇస్లామిక్ దేశంలో అమెరికా భంగపడ్డది. ఇప్పుడు ఇరాన్ విషయంలో కూడా మళ్ళీ ఒకసారి ఆ అయతుల్లా ఖమేనీ విషయంలో కూడా భంగపడ్డదని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే ఈ వృద్ధ జంబుకాలన్నీ కలిసి అందరూ కలిసి ఏమో ఈ మాట తీవ్రంగా ఎందుకు వాడుతున్నానంటే ఇజ్రాయెల్ అధ్యక్షుడు కానీ అయతుల్లా ఖమేనీ మనకు ఎవరైతే ఇరాన్ అధ్యక్షుడు కానీ, ఇటు పక్కన మనకు నెతన్యాహు కానీ, ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ, అటు పక్క పుతిన్ కానీ, వీళ్ళందరూ ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ కూడా వీళ్ళందరూ కలిసి సమాజాన్ని ముఖ్యంగా ప్రపంచాన్ని ఆ యుద్ధ పిపాస వైపు, యుద్ధం వైపు నెట్టుకొస్తున్నారు. మెల్లమెల్లగా అసలు తెలుసుకుంటున్నాయి యువత, తెలుసుకుంటున్న యువత ముఖ్యంగా యువ అధ్యక్షులు కొందరు ఉన్నారు, వాళ్ళు దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. కానీ నాలుగు దేశాల వృద్ధ నాయకత్వం ప్రపంచాన్ని ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం వైపు నెడుతుందేమో నేను అనుకుంటున్నాను. ఇది ఆగాలంటే ఇప్పుడు మళ్ళీ ఇరాన్ ముందు పెట్టింది, అంటే మేము రక్షణ ఉత్పత్తులను తయారు చేసుకోవడానికి చాలా దేశాలు మాకు ఉన్నాయన్నారు. ఏ దేశాలు వెల్లడించలే కానీ అమెరికా గుండెలో బాంబు లాంటిది వార్త నేను అనుకుంటున్నాను.
సార్, ముఖ్యంగా <clears throat> అంటే పన్నెండు రోజుల యుద్ధం ఆపకపోతే, అంటే ఒకవేళ ఆగి ఉండకపోతే కనుక తమ యొక్క పవర్ని, అంటే తమ దగ్గరున్న క్షిపణుల్ని ఇజ్రాయెల్ సైన్యం డెఫినెట్గా అడ్డుకోలేకపోయేదని, అందుకే యుఎస్ జోక్యంతోనే కాల్పుల విరమణకి ఇజ్రాయెల్ అంగీకరించిందని అంటున్నాడు అతను. మరి దీన్ని ఎంతవరకు మనం సత్యవాక్యం కింద తీసుకోవచ్చు? అంటే ఇందులో ఏమైనా వాస్తవం ఉందంటారా? అండ్ అమెరికా జోక్యం మళ్ళీ మొన్న ఇండో పాక్ వార్కి సంబంధించి కూడా పాకిస్తాన్ అఫ్ కోర్స్ యుఎస్ఏ ట్రంప్ నేనే ఆపాను, మళ్ళీ ఇప్పుడు కూడా నా హస్తమే ఉంది. ఏమిటి ఇవన్నీ ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా ఇజ్రాయెల్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు పొందిన అత్యద్భుతమైన రక్షణ వ్యవస్థ కలిగినటువంటి దేశం, అది అందరికీ తెలుసు సార్. ఇజ్రాయెల్ నుంచి ఆయుధాలు కొనుక్కున్న సందర్భాలు ఉన్నాయి చాలా దేశాలు. మరి ఇటువంటి సందర్భంలో ఇరాన్ చేస్తున్నటువంటి ఈ వాదనలో ఎంతవరకు నిజం ఉంది?
ఇజ్రాయెల్ నుంచి పెగాసస్ కూడా మనం దిగుమతి చేసుకున్నాం. అత్యంత మన సాంకేతిక పరిజ్ఞానం వల్ల సాంకేతికత కూడా దిగుమతి చేసుకున్నాం మనం, చూసాం మనం.
అవునండి.
అందుకని ఏమంటా అంటే ఇజ్రాయెల్ నువ్వు సాంకేతికంగా రక్షణ శాఖ పరంగా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, కానీ అంతకంటే మా దగ్గర ఎక్కువ ఉన్నది. అమెరికా బాంబర్లు కూడా మమ్మల్ని ఏం చేయలేకపోయినాయి మమ్మల్ని. అంటే ఫస్ట్ టైం మొన్న చూసాం కదా రమణ గారు, అమెరికా ఫస్ట్ టైం తన బాంబర్లు ఏవైతే లోతుకెళ్ళి బంకర్ల ధ్వంసం చేసి విమానాలు మొట్టమొదటిసారి వాడింది మనకి ఇరాన్ యుద్ధంలో వాడింది కదా. అటువంటి కూడా మమ్మల్ని ఏం చేయలేదని వాళ్ళు అంటున్నారంటే ఉత్తర కుమార ప్రగల్భాలను అంటానికి వీల్లేదు. కానీ నేను చెప్తున్న యుద్ధ సమయంలో ఎప్పుడు యుద్ధం కాదు, మామూలుగా చూస్తే మీరు ఈ మధ్యన పోస్ట్ ట్రూత్ అంటే సత్యానంతర భావన అని ఒకటి ఈ మధ్యన బాగా వచ్చింది, అది ప్రచురణకు వచ్చింది. అది గతంలో ఉన్నదే, పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మాట వాడుతున్నాం. ఇటీవల దీని పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే ఈ పోస్ట్ ట్రూత్ భావనకు మంచి ఉదాహరణకు ట్రంప్ తీసుకుంటారు. ఇది ఏ ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు కానీ, జనరల్ గా యుద్ధాల మధ్యన యుద్ధాల మీద విశ్లేషించడం కానీ, ఇప్పుడు అబద్ధాల ప్రచారం రాజకీయాలు ఎట్లా ఉంది అనే దాని మీద పోస్ట్ ట్రూత్ అంటాం దీన్ని, అది సత్యానంతర భావన అంటాం. సత్యం ఒకటి ఉంటుంది, దానికి విలువ చిలువలు పదవులు కలిసి అబద్ధాలు అంటాం. దానికి ట్రంప్ను మంచి ఉదాహరణ తీసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మొత్తం జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, అది రాజకీయాలు జరుగుతుంది, యుద్ధాలు జరుగుతుంది. దానికి ఇవాళ ఏమంటున్నారంటే ట్రంప్ మొదటి నాలుగేళ్ల పరిపాలనలో రెండు వేల పదిహేడు జనవరి ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి జనవరి పంతొమ్మిది దాకా ఆయన జరిగిన పాలనలో ఇప్పుడు మొట్టమొదటిసారి ఎన్నికైనప్పుడు రెండు వేల నూట నలభై అబద్ధాలు ఆడింటాడు. అంటే అబద్ధాలు అర్ధ సత్యాలు ఇట్లా ఆడింటాడు. అంటే దాని లెక్క చూసుకున్నారు. ఇప్పుడు ఆయన వచ్చి కూడా ఆరు నెలలు అయిపోయింది. జనవరి ఇరవై అంటే ఫిబ్రవరి, March, April, May, June, July, August ఇరవైకి మొన్నటికి ఏడు నెలలు అయిపోయింది. ఈ ఏడు నెలల్లో సగటున రో రోజుకు ఆరు అబద్ధాలు కానీ అర్ధ సత్యాలు అని చెప్తున్నాడు. అంటే గతంలో గోబెల్స్ ను ఉదాహరణ తీసుకునేవాళ్ళు అబద్ధాలు అంటే ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి పదే పదే అదే అబద్ధం చెప్పడం. దీని అట్లా కాదు, రోజుకో కొత్త అబద్ధం చెప్తున్నాడట, కొత్త మాట. ఇంతకుముందు మీరు ప్రస్తావించారు కదా రమణ గారు, మన భారత్ పాకిస్తాన్ యుద్ధంలో మనకు ఏదైతే యుద్ధం ఆపింది నేనే అని, అణు యుద్ధం ఆపానని ఇద్దరు గుర్రాన్ని గాడిదని ఒకటి కట్టి ఎన్ని మాటలు పట్టాడు చూసాం మనం.
అవునండి.
అట్లాగే మన ఇంట్లో చిచ్చు పెట్టడానికి, అంటే ఇంట్లో అంటే మన భారత్లో ప్రతిపక్షాలకు అది అధికార పక్షానికి చిచ్చు పెట్టడానికి కూడా అనేక అబద్ధాలు ఆడి మాట్లాడాడు చూసినాం కదా. పార్లమెంట్ సాక్షిగా రణరంగమే తయారైంది. అమెరికా మా అధ్యక్షుడి మాటలు కరెక్టా కాదా అని ప్రతిపక్షాలు నిలదీసినాయి. ఇప్పటికి కూడా ఆ ఒక రకంగా చెప్పి తడబడుతూ మోడీ గారు కూడా నిజంగానే ట్రంప్ ప్రమేయం లేదు అని గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు. ఎవరి ప్రమేయం లేదంటున్నాడు కానీ ట్రంప్ ప్రమేయం లేదని అంటలేదు ఇప్పటికి కూడా. అంటే ఏం జరిగిందో మనకు తెలిసే తెలిసి తెలియని సందిగ్ధంలో భారత ప్రజల నుంచి పోయింది. కనుక ఈ పోస్ట్ ట్రూత్ భావనను మొట్టమొదటి బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది ఇవాళ. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇచ్చింది ట్రంప్. కనుక అమెరికా విషయంలో అమెరికా విషయంలో చాలా దేశాలు మోసపోతున్నాయి. అందుకే చూడండి, మనకు ఈ మధ్యన ఆర్ఐసి రష్యా ఇండియా చైనా మైత్రి బంధం పటిష్టం అవుతుంది. నిన్నగాక మనం చూసాం, మనం ఏదైతే ఆ మన చైనా విదేశాంగ మంత్రి మన దేశంలో పర్యటించారు. ఈ నెల చివరిలో మనకు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నుంచి ముప్పై ఆగస్టు నుంచి ఫస్ట్ సెప్టెంబర్ దాకా మన భారత ప్రధానమంత్రి కూడా అంతర్జాతీయ సమావేశాన్ని పాల్గొనడానికి బీజింగ్ వెళ్తున్నారు, చైనా పర్యటన చేస్తున్నారు. అట్లా ఒక రకంగా చూసుకుంటే మనకు వాణిజ్య మార్గాలు కూడా తెలుసుకున్నాయి. ఏది హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒకటి, మనకు ఉత్తరాఖండ్ నుంచి ఒకటి, ముఖ్యంగా ఈ రెండింటికంటే పెద్దది మన సిక్కిం నుంచి ఒక వాణిజ్య మార్కెట్ తెలుసుకుంటున్నాం. అంటే దానికి అమెరికా ఇటువంటి వ్యూహాలు, దుర్మార్గమైన వ్యూహాల ప్రతిగా మనం ఈ మూడు దేశాలు ఒకటైతే ప్రపంచంలో ఒక అద్భుతమైన శక్తిగా తయారవుతాం అంటున్నాను. ఒక మాట చెప్తాను, హిందీ చీనీ బాయి బాయ్ అని గతంలో నెహ్రూ గారు నినదించారు. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు పంచశీల ఒప్పందం కుదుర్చుకోవడానికి తాష్కెంట్ వెళ్ళడం, చనిపోవడం ఇవన్నీ చూసాం మనం. కనుక హిందీ చీనీ బాయ్ బాయ్ మరొకసారి వస్తుందా అని నేను అంటున్నాను. ఎందుకంటే నమ్మదగ్గ శత్రువు ఎవరిని ఈ మాట అంటున్నాను, చైనా నమ్మదగ్గ శత్రువు, అమెరికా నమ్మదగ్గ మిత్రుడు కానే కాదు మనకి ఎప్పుడు కూడా. ఇప్పుడు కాదు, ట్రంప్ వచ్చినప్పుడు ఎప్పటి నుంచి కూడా అమెరికా దేశం మనకు నమ్మదగ్గ మిత్రుడు కానే కాదు.
అవునండి, అవును.
నమ్మదగ్గ మిత్రుడు అంటే మనకు రష్యా. ఎప్పుడైనా నెహ్రూ కాలం నుంచి ఇవాళ మోడీ వరకు కూడా ఇంతమంది ప్రధానమంత్రులు మారినా కూడా ఎవరు కూడా పార్టీలకు అతీతంగా రష్యా మనకు సహాయం చేస్తున్నారు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా. కానీ అమెరికా ఏ పార్టీ అధికారంలోకి ఉన్న నెహ్రూ నుంచి ఇప్పటి వరకు మోసం చేస్తూనే వచ్చింది. కనుక మనం శత్రువుని ఎందుకు నమ్మొద్దు ఒకసారి అని మనకు ఓటు వస్తుంది. ఎందుకంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు అమెరికా చైనా మధ్య శత్రుత్వం ఉన్నది. మరి మనకేమో అమెరికానేమో ప్రతిసారి నష్టం చేస్తున్నది. అటువంటి అప్పుడు శత్రువుతోని మనకున్న రెండే రెండు, ఒకటి సరిహద్దు వివాదం, లేకపోతే అప్పుడప్పుడు అరవై రెండులో యుద్ధం జరిగింది అంతే కదా. కానీ మన అవసరం వాళ్ళకు చైనాకు, మన చైనా అవసరం మనకుంది కనుక ఉత్పత్తులు అమ్ముకోవాలంటే మన పెద్ద మార్కెట్ కనుక రష్యా ఇండియా ఆర్ఐసి అంటున్నాం దీన్ని. ఈ మిత్రం మైత్రి మరింత బలపడే అవకాశం ఉన్నది. దీన్ని విచ్ఛిన్నం చేయడానికి కూడా ట్రంప్ ప్రయత్నం చేస్తాడు. దానికి ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ ఒకసారి ఇరాన్ వ్యాఖ్యలను ఆసరా చేసుకొని ఆధారం చేసుకొని ప్రపంచం అంతా కూడా మళ్ళీ ఓ రకంగా చెప్పాలంటే యుద్ధోన్మాదాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడే తన అధికారుల మీద చర్య తీసుకున్నాడు ట్రంప్. రేపు పొద్దున మిగతా మళ్ళీ ఒకసారి ఇరాన్ మీద దాడి చేయొచ్చు. ఆగలే యుద్ధం కేవలం యుద్ధం ఏమంటారు అంటే తుఫాను ముందు ప్రశాంతత లాగా ఉన్నది ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో. ఇజ్రాయెల్ కూడా నష్టపోయింది కనుక అసలు ఇంకొక ప్లాన్ ఏంది రమణ గారు, ఆ ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున నష్టపోయింది ఇరాన్ తో. మొన్న చూసినాం కదా, ఐరన్ డ్రోన్ ఆ డ్రోన్ మన దాన్ని ఛేదించుకుంటూ పోయింది కనుక ఇజ్రాయెల్కి ఇంకా నష్టం జరిగితే ప్రపంచం దృష్టిలో పలచన అయిపోతే ఒకసారి ఇజ్రాయెల్ భయం పోయింది అనుకోండి, ఏ అది కూడా తేలిపోతే బాగుండదని చెప్పి యుద్ధం ఆగడానికి ప్రయత్నం చేసిండు మాత్రం నిజమే, ట్రంప్ చేసిండు ఆ యుద్ధం ఆగడానికి. మరి యుక్రెయిన్ రష్యా యుద్ధం ఇంకా ఎందుకు ఆగడం లేదు? మరి త్రైపాక్షిక సమావేశం ఎందుకు జరుగుతలేదు అంటే రష్యా అమెరికా అధ్యక్షులు సమావేశమయ్యారు, అట్లాగే యుక్రెయిన్ అమెరికా అధ్యక్షులు సమావేశమయ్యారు. కానీ మూడు దేశాలు ఎందుకు కలుస్తలేవు ఇప్పటికి కూడా?
అంటే కొంత ఎక్కడో ఏదో దాని మీద కుచిత కాలాహ అన్నట్టు ఏదో జరుగుతున్నది. కనుక ఇప్పుడు ఈ మూడు దేశాలు కలిసి ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపితే మాత్రం తప్పక తాను ఒక ఆశపడుతుంది ఏంటంటే తన జీవితకాల సాఫల్యమైంది, జీవిత సాఫల్య పురస్కారం అందుకుంటాం అనుకుంటున్నారు.
<laughs> అవును sir.
అదేంటంటే శాంతి పురస్కారం, శాంతి బహుమతి అందుకుంటా అనుకుంటున్నారు.
Yes
దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇరాన్ ప్రకటన మాత్రం మనం ఉత్తర కుమార ప్రగల్భాలుగా భావించొద్దని నేను అనుకుంటున్నాను.
<laughs> yes
Iran Israel కంటే శక్తివంతమైన దేశం చెప్పలేము, కానీ తలుచుకుంటే మాత్రం ఇరాను విధ్వంసం సృష్టించగలుగుతుంది. మనందరికీ భయం ఏంటంటే అందరం అద్దాల గదిలో ఉన్నాం.
exactly sir, exact.
ఈ అణుబాంబు ఎవరు మొదట ఉపయోగించినా మిగతా ప్రపంచం అంతా నష్టపోతుంది.
అవును.
అంతవరకు రానివ్వరని కోరుకుందాం.